ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Shri Venkateswara స్వామి గాంధీనగరం అనకాపల్లిలో ధనుర్మాసం వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తేదీ డిసెంబర్ 16 సోమవారం ఉదయం 6:38 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అర్చక examiner endowments of Andhra Pradesh Shriman doctor Rejeti Gopa Appalacharyulu ప్రారంభించారు.
మత్స్యావతారంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని చక్రవర్తి అలంకరించారు. మొదటి 3 రోజులు 16, 17, 18 స్వామి మత్స్య అవతారంలో దర్శనమిస్తారు అని అన్నారు. అనంతరం భక్తులకి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మారుతి వెంకటాచార్యులు, శ్రీరామ్, శ్రీనివాస్, శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఓం నమో శ్రీ వెంకటేశాయ. గాంధీనగరం అంజయ్య కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈ రోజు నుంచి 16వ తారీఖు, 17వ తారీఖు, 18వ తారీఖు 3 రోజుల పాటు స్వామివారి మత్స్యావతారంలో శంఖాసురుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేసేటువంటి రూపం, సృష్టి ప్రారంభానికి ప్రళయ జలం పైన తేలియాడుతున్నటువంటి ఆ స్వామి జగన్రక్షకుడు శ్రీమన్నారాయణమూర్తి వారు 4 వేదాలని కూడా బ్రహ్మగారికి ఇచ్చి ఈ లోకాన్నంతటినీ కూడా సృష్టి అంతటినీ కూడా తెలియజేసి కొత్త సృష్టి ప్రారంభించమని బ్రహ్మగారికి ఆజ్ఞాపించారు. బ్రహ్మగారు 4 వేదాలు చూస్తున్న సమయంలో తన చేతిలో ఉన్నటువంటి ఆ గ్రంథం నీటిలో మునిగిపోతుంది ప్రళయ జలంలో. ఆ ప్రళయ జలంలో మునిగిపోయినటువంటి ఆ యొక్క గ్రంథాన్ని రక్షించడం కోసం జగద్రక్షకుడు మత్స్యావతార రూపంలో ఆ సముద్రంలోనికి వెళ్లి ఆ 4 గ్రంథాలని రక్షించి మరలా బ్రహ్మగారికి ఇచ్చినటువంటి అవతారం ఇది. ఈ 3 రోజులు కూడా స్వామివారికి విశేషంగా ఈ మత్స్యావతారం అలంకారం చేసి ఉంటుంది. కావున భక్తులందరూ కూడా దర్శించి తరించవలసిందిగా మనం చేసుకుంటున్నాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ.